రాజకీయాలకు గుడ్ బై చెప్పారు విజయసాయిరెడ్డి. అయినా సరే ఆయనకు కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. తాజాగా ఆయనకు సిఐడి అధికారులు నోటీసులు జారీ చేశారు. కాకినాడ పోర్టులో వాటాల బదిలీ వ్యవహారంలో కేవీరావు ఫిర్యాదు మేరకు విజయసాయిరెడ్డిపై కేసులు నమోదయ్యాయి. ఈ నెల 12న సిఐడి కార్యాలయానికి విచారణకు హాజరు కావాలంటూ విజయసాయిరెడ్డికి నోటీసులు అందించారు. సిఐడి జారీ చేసిన నోటీసులను విజయసాయిరెడ్డి తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఆయన సిఐడి విచారణకు హాజరవుతారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. మరోవైపు మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ ఆత్మహత్యకు కారకులంటూ విజయసాయిరెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై ఇప్పటికే tdp నేతలు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు కాకినాడ పోర్టు విషయంలో విజయసాయిరెడ్డికి నోటీసులు అందడం విశేషం. కాకినాడ పోర్టులో కేసులో ఇప్పటికే విజయసాయిరెడ్డి ఈడీ ఎదుట హాజరయ్యారు. సిఐడి సైతం రంగంలోకి దిగి విచారణ ప్రారంభించింది. పోర్టు కేసులో విజయసాయిరెడ్డి అల్లుడి సోదరుడు శరత్చంద్రారెడ్డికి చెందిన కంపెనీపై విమర్శలు వస్తున్నాయి. అయితే వరుసగా కేసులు చుట్టుముడతాయని తెలిసే విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ప్రచారం జరిగింది. అయితే ఆయన రాజకీయాల నుంచి నిష్క్రమించిన కేసులు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి. అయితే రాజకీయాల్లోకి వచ్చి ఒక వెలుగు వెలిగిన విజయసాయిరెడ్డి ఉన్నపలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పడం వెనుక ఏదో ఒకటి ఉందన్న అనుమానం ఉండేది. తాజాగా వరుసగా నమోదవుతున్న కేసులు బట్టి ఇది నిజమేనని తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి విజయసాయిరెడ్డి ఆ పార్టీలో కీలక నేతగా వ్యవహరిస్తూ వచ్చారు. గెలుపోటములు ఎదురైనా విజయసాయిరెడ్డి మాత్రం జగన్మోహన్ రెడ్డి వెంట ఉండేవారు. పార్టీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయనదే స్థానం. అలాంటి విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేయడం వైసీపీ శ్రేణులకు షాక్ ఇచ్చింది. రాజ్యసభ పదవితో పాటు పార్టీ పదవులను సైతం వదులుకున్నారు. అయితే రాజీనామా చేసినా కేసులు మాత్రం వెంటాడుతుండడం విశేషం.